మెదక్ జిల్లా కొల్చారం మండలంలో శుక్రవారం రోజు రైతు వేదికలో జరిగిన రేషన్ కార్డుల పంపిణీలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరు కావడంపై విమర్శలు చేసిన నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ ఆవుల రాజిరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన కొల్చారం మండలం టీఆర్ఎస్ పార్టీ నాయకులు.
నిన్న జరిగిన రైతు వేదికలో రేషన్ కార్డు పంపిణీకి వచ్చిన ఎమ్మెల్యే గారిని బీఆర్ఎస్ నాయకులు ఏ ముఖం పెట్టుకొని రేషన్ కార్డుల పంపిణీకి రావడం జరిగిందని చెప్పి, ఏ మొహం పెట్టుకొని రేషన్ కార్డుల పంపిణీకి రావడం జరిగిందని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఎద్దేవా చేస్తూ మాట్లాడడం జరిగింది. ఏ ముఖం పెట్టుకొని రావడం, అసలు మీరు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు? నువ్వు ఏ ముఖం పెట్టుకొని నీకు ఏముందని చెప్పి వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నావు, ఉరికురికి కొబ్బరికాయలు కొడుతున్నావు.
ఓడిపోయినోడు.
నీకేం హక్కు ఉందని కొబ్బరికాయలు కొడుతున్నావు? నీకు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నువ్వు వద్దు నాయన, పక్క కూర్చో, నీకు అవకాశం లేదు అని చెప్పి పక్క కూర్చున్న పెట్టిన తర్వాత సీఎం ఉన్నాడని చెప్పి, నీకు ఇన్ఛార్జ్ ఉన్నాడని చెప్పి, ఇన్ఛార్జ్ ప్రతి దగ్గర ఇన్ఛార్జ్లు ఇస్తారు. నీ లెక్క ఎగిరి ఎగిరి ముంగటికి పోయి కొబ్బరికాయలు కొడతలేరు. ఇక్కడ స్థానికంగా ప్రజలచే ఎన్నుకోబడిన నాయకురాలు ఉన్నారు, బాజాప్తా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి 100% ప్రతి కార్యక్రమంలో పాల్గొంటుంది, ఏదున్నా వస్తుంది, కొబ్బరికాయలు కొడుతుంది, చేస్తుంది. రేషన్ కార్డుల పంపిణీలో కూడా ఆమె లేకుంటే నువ్వెక్కడిది, నీకెక్కడి హక్కు నువ్వు వచ్చి చెప్పడానికి? మా నాయకురాలు 100% వచ్చి చేయడానికి ఉంది. కొల్చారం మండలంలో ఇలా అభివృద్ధి కనిపిస్తుంది అంటే గతంలో చేసిన ప్రభుత్వం, గతంలో చేసిన నాయకురాలే ఇప్పుడు సునీతా లక్ష్మారెడ్డి గారు మనకు మన మండలానికి అదే కాకుండా మదన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులే కనిపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి హక్కు ఉంది, నీకెక్కడ హక్కు ఉంది? నీకు చిత్తశుద్ధి, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉన్నావు కదా, మన కొల్చారం మండల్లో ఎన్ని పెండింగ్ వర్కులు ఉన్నాయి? నీకు డెవలప్మెంట్ మీద నీకు దృష్టి ఉంటే, నీకు ప్రజల మీద అవగాహన ఉంటే, నీకు అభివృద్ధి మీద నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఎక్కడెక్కడ బీటీ రోడ్లు పెండింగ్ పడ్డాయి, శాంక్షన్ అయిన బీటీ రోడ్లు క్యాన్సిల్ అయినాయి, వీటి మీద దృష్టి పెట్టు, అభివృద్ధి మీద దృష్టి పెట్టు. నీకు అనవసరంగా అభివృద్ధిని మర్చిపోయి ప్రజలను తప్పుతో పట్టిస్తూ వచ్చిన వాళ్ళను నువ్వు ఏ ముఖం పెట్టుకొని వచ్చడం అనడం 100% తప్పు. దీన్ని మేము కొల్చారం మండల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని మళ్ళోసారి మీరు ఇలాగనే మా నాయకురాలను కానీ మీరు ఏదైనా హెచ్చరించినట్టయితే ఖబర్దార్ అని చెప్తున్నాం.